నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం వెంకటాచల మండలం బీజేపీ నాయకుడు పెంచలయ్య ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. బీజేపీ టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం తమకు న్యాయం చేకూర్చాలని పలు విషయాల గురించి చర్చించడం జరిగింది.
బీజేపీ వెంకటాచలం మండల జనరల్ సెక్రటరీని. కందలపాడు గ్రామం, వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా, సర్వేపల్లి నియోజకవర్గం. మేము గత ఇరవై సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్నాం. రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీ అలవెన్స్లో కూడా కందలపాడు గ్రామంలో వార్డు మెంబర్లు కావచ్చు, నీటి సంఘ అధ్యక్షులు, బీజేపీ ఓటర్స్ ఎక్కువ ఉండడంతో అప్పుడు రూ అర్బన్ వర్క్లో కూడా కోటి పద్నాలుగు లక్షలు వర్కులు వస్తే బీజేపీ పార్టీ చేసింది. అప్పటి నుంచి అప్పుడు మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వాళ్ళ కందలపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు అక్కడి నుంచి మా మీద కక్ష కట్టి ఎన్ఆర్జిఎస్ ఫీల్డ్ అసిస్టెంట్ మా వైఫ్ విజయలక్ష్మి గారు ఉన్నారు. అప్పటి నుంచి మేము ఎప్పుడైతే సీసీ రోడ్లు చేసామో తెలుగుదేశంలో ఇవ్వకుండా బీజేపీ వాళ్ళు సీసీ రోడ్లు చేసిన కాడి నుంచి ఎన్ఆర్జిఎస్లో హౌస్ లెవెలింగ్ అంటే మునకలో ఉన్న ఇళ్ళకి మట్టి తొలిస్తే ఓన్లీ వేసేకరికి మాత్రమే అమౌంట్ బిల్లు పెట్టించారు. బీజేపీ వాళ్ళు అని చెప్పేసి ట్రాక్టర్ మెటీరియల్ సుమారుగా లక్ష ఎనభై వేల రూపాయలు ఆపేశారు. అదేవిధంగా సాల్ట్ వేస్ట్ మేనేజ్మెంట్ వాళ్ళ మనుషులు వచ్చి కేవలం దీన్ని దోహేసి రెండు లక్షల రూపాయలు బిల్లు పెట్టనీయకుండా ఆ రోజు తెలుగుదేశం నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఆ రోజు చేశారు. అదేవిధంగా మూడు నెలల జీతం కూడా పనిచేసినటువంటి మూడు నెలల జీతం కూడా ఇవ్వనివ్వకుండా ఆ రోజు చంద్రమోహన్ రెడ్డి గారు ఆపారు. గారు కావచ్చు, వాళ్ళ యొక్క అనుచరులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మనం ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు మనం చేసి కూడా ప్రయోజనం ఉండదని చెప్పినప్పటికీ ఇబ్బంది అయితే ఏమి లేదు. ఒక సమన్వయ కమిటీ అనేది ఒకటి ఉంది. దానివల్ల ఎక్కడైతే మన బలం ఉందో దానికి మాకేంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ కందలపాడు గ్రామంలో కూడా రెండు వేల ఇరవై ఒకటి బై ఎలక్షన్లో ఎంపీ బై ఎలక్షన్లో నాలుగు వందల డెబ్బై ఓట్లు పోలవగా వైసీపీకి వచ్చి నూట తొంభై ఏడు ఓట్లు, తెలుగుదేశంకి వచ్చి నూట పదహారు ఓట్లు, బీజేపీకి వచ్చి నూట మూడు ఓట్లు ఆ రోజు పోలైనవి. అదేవిధంగా పంచాయతీ ఎలక్షన్లో చూసుకుంటే టీడీపీ అభ్యర్థికి పోటీ చేసినట్టు వాళ్ళు నలభై మూడు గ్రామాలు ఉండగా ఇరవై నాలుగు పంచాయతీలు ఫీల్డ్ అసిస్టెంట్ పంపించేశారు. ఒకే ఒక కందలపాడుని మీరు ఆపారు. ఎందుకు?
ఎస్ బీజేపీ ఎప్పుడు కూడా రాలేదు. ఎందుకంటే ఈ రోజు కాదు బీజేపీ, మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాము. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో మాకు మెజార్టీ ఉంది కాబట్టి తెలుగుదేశం కూడా ఇవ్వకుండా మేము వర్కులు చేసాము, మా నాయకులు వర్కులు చేసాము. బై ఎలక్షన్లో మీకు తీసుకోకుండా మేము నిలబడ్డాము, మాకు ఓటింగ్ వచ్చింది. మీడియా మిత్రులు మాకు అందరికీ సహకరించాలని చెప్పి ఒక ఎస్సీ మహిళ పోస్టుకి మీరు ఒప్పి ఒప్పుకొని ఒక మాజీ మంత్రి ఎమ్మెల్యేగా ఉన్నారు, మాజీ మంత్రిగా ఉండి పొలిట్ బ్యూరో సభ్యుడిగా ఉండి ఈరోజు దిగజారుడిగా మూడు లక్షల రూపాయలు అడగడం చాలా చిగ్గుచేటు. మీ స్థాయికి మాలాంటి ఎస్సీల్ని ఒక లంచగొండితనం కంటే ఇంకా దిగజారి మీరు మూడు లక్షలు అడగటం అనేది ఎంత నీచాతి నీచమైన మాట విషయమో అది మీ యొక్క వ్యక్తిగతంగా వదిలేస్తున్నాము.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.